ఏలూరు నగరంలోని పోస్టల్ కాలనీలో కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరం ఇరవై నాలుగవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. బాబాకి ఉదయం కాగడహారతి ఇచ్చి పూజలు ప్రారంభించారు. పంచామృతాలతో అభిషేకాలు, పుష్పార్చన అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. మధ్యాహ్నం వందలాది మందికి అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా మందిర కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నిర్విరామంగా మందిర వార్షికోత్సవం ప్రతి ఏడాది భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆలయాన్ని శుభ్రపరిచిన వారికి కోరిన కోరికలు షిరిడి సాయిబాబా తీరుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు ఎస్ అప్పారావు, ఉదయానంద భాస్కరుడు, ఎస్వి సుబ్రహ్మణ్యం, కేఆర్ఎల్వి ప్రసాద్, పుణ్యమూర్తి, మహిళా దళం సభ్యులు స్వర్ణలత, విజయలక్ష్మి, పార్వతి, గీత, ఆలయ అర్చకులు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Srinivas Nagar postal colony mini బైపాస్లో ఏం చేసినటువంటి షిరిడి సాయిబాబా మందిరం యొక్క వార్షికోత్సవం ఇరవై నాలుగవ వార్షికోత్సవం జరుగుతుందండి ఇవాళ. ఈ రోజున ముఖ్యంగా అంటే శంకుస్థాపన శిఖర శిఖర ప్రతిష్ట ప్రతిష్ట జరిగిన రోజు కాబట్టి ఈ కార్యక్రమం మేము ఇరవై నాలుగు ఇరవై మూడు సంవత్సరాలుగా కంప్లీట్ చేసి ఇరవై నాలుగు సంవత్సరాలకు అడుగుపెట్టాం. ఈ యొక్క ఆలయ యొక్క ప్రసిద్ధి విశిష్టత ఏంటంటే కోరిన కోరికలు తీర్చేటువంటి భగవంతుడు బాబా వారి సేవ చేసుకున్నట్లయితే చాలామంది భక్తులు మా దగ్గరకు చెప్పింది ఏంటంటే ఆలయ పరిశుభ్రత కానీ, ఆలయ క్లీన్ క్లీనింగ్ చేయడం కానీ, ఇక్కడ ప్రసాద వితరణ చేసిన వాళ్ళందరికీ కూడా మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, ఏడు వారాలు కానీ చేసుకున్నట్లయితే వారి యొక్క కోరిన కోరికలు తీర్చాయని చెప్పి అందరూ భక్తుల యొక్క విశ్వాసం. ఈ చాలా అనుభవం అనుభవపూర్వకంగా చాలా మంది చెప్తున్నారు. ఆ అనుభవం నాకు కూడా ఉన్నదండి. ఆ బాబా గారి కోరికలు తీర్చినందుకు కృతజ్ఞతగా మేమందరం కూడా ఈ ఈ సేవలో మేము పాల్గొంటున్నాం. ఈ సేవ చేయడానికి మాకు ఒక గత నెల నెలలు బట్టి మా మహిళా మా మహిళా దళ సభ్యులతో, ఈ కార్యకర్తలు, మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ పార్టిసిపేషన్ పాల్గొన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఈ శంకుస్థాపన చేశామండి సాయిబాబా టెంపుల్కి. అందువలన ప్రతి సంవత్సరం అదే డేటు ఇరవై ఆరు ఏప్రిల్ని యానివర్సరీ జరుపుకుంటున్నాం. ఇదేమో ఇరవై నాలుగో సంవత్సరం అండి. దీనికి ఫస్ట్ మొట్టమొదటిగా విఎస్ శాస్త్రి గారు, భాస్కర శాస్త్రి గారు అనే పోస్టల్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి. వాళ్ళు వాళ్ళు ఏమో మొట్టమొదటి స్థాపించారండి ఇది. తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు అని ఒక ఆయన కాంట్రాక్టర్ రెండో రోడ్డులో ఉంటారు ఇక్కడ, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. ఆయన కూడా దీనికి చాలా సాయం చేశారండి. తర్వాత పొన్నయ్య శాస్త్రి గారు, తర్వాత కొప్పాల చిట్టి గారు, తర్వాత బే బేబీ గారు అంటే మన ఆర్ఎస్ రావు గారి భార్య విజయలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా డైలీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా ఇక్కడ ఉంటారండి అగ్ని హారతికి. అసలు ఏ ఊళ్ళో కూడా రోజుకి నాలుగు సార్లు జరిగే హారతి ఎక్కడ నేను చూడలేదండి. ఎక్సెప్ట్ పోస్టల్ కాలనీ సాయిబాబా గుడి పొద్దున్న ఉదయం ఆరింటికి, తర్వాత మధ్యాహ్నం పన్నెండింటికి, రాత్రి సాయంత్రం మళ్ళీ ఆరింటికి, రాత్రి ఎనిమిదిన్నర ప్రాంతంలో మొత్తం నాలుగు సార్లు కూడా డైలీ హారతి జరుగుతుంది. పంతులు గారు రామకృష్ణ గారు ఆయనకు డైలీ టైం ప్రకారం వచ్చేస్తారండి. ఆయన చాలా బాగా జరుగుతుందండి. అందరూ భక్తుల యొక్క సహకారంతో ఈ సంవత్సరం కూడా యానివర్సరీ జరుపుకుంటున్నాం. సుమారుగా పది పది పన్నెండు వందలు పదిహేను పదమూడు వందల మంది దీనికి ప్రసాదం తీసుకుంటే వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.